చంద్రబాబు నాయుడిని దగ్గర నుంచి చూసిన వ్యక్తిని మీరు కనుక ఒక క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు జరుగుతున్న ఈ పాలన చూస్తుంటే ఎవరి పాత్ర ఎక్కువ కనిపిస్తుంది? ఎక్కువ లోకేష్ డామినేషన్ కనిపిస్తుందా? చంద్రబాబు నాయుడు అప్పుడంత యాక్టివ్గా లేడా? ఎట్లా చూస్తారు దీనికి?
చంద్రబాబు నాయుడు గారు తొంభై నాలుగులో ముఖ్యమంత్రి వచ్చేటప్పటి నుంచి ఆయనకు అప్పుడే నేను కొంచెం దగ్గరైనా బాగా సన్నిహితంగా ఆయన చూశాను. చిన్న పొరపాటు జరిగినా కూడా ఇది చేయకూడదమ్మా, ఇది తప్పు అనేటువంటి భావన ఆయనకు ఉండింది. రాను రాను రాచగుర్ర రాజగుర్రం ఏదో అయిందనే సామెత ఉంది కదా, ఆ రకంగా రోజు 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 రోజుకు దిగజారుతూ వస్తుండే ఆ పార్టీలో ఉన్నటువంటి విలువలు కానీ ఇంకొకటి కానీ. ఈరోజు పూర్తిగా చూస్తే చంద్రబాబు నాయుడు గారి కొడుకును ఇన్ఫ్లుయెన్స్ చేస్తానికంటే కొడుకు చంద్రబాబు నాయుడు ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఎక్కువ కనపడుతూ ఉంది. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలా, ప్రజలు ప్రతి ఒక్క దాంట్లో జవాబుదారీగా ఉండాలనేటువంటి చంద్రబాబు నాయుడిని చూ నేను చూసా తొంభై నాలుగు నుంచి తొంభై నాలుగులో కొత్తగా ఆయన ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు that responsibility, ఆయన ఏదన్నా ఒక చిన్న వార్త వచ్చినా కూడా దానికి ఎట్లా స్పందించేవాడు నేను చూసా. కానీ ఈరోజు చూస్తే ఏ కార్యక్రమం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఎటువంటి మేలు జరిగినా పాముకు పాలు పోసేటట్టే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది చూసిన తర్వాత ఇంకా నేను ఆయన గురించి ఇంకా అంతకంటే ఇంకా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇది ప్రజాస్వామ్యమయ్యా, ఇది ఇది ప్రజాస్వామ్య దేశము. ప్రజలకు వాళ్ళకు ఎన్నుకునేటువంటి నాయకుని ఎన్నుకుంటారు. ఆ నాయకుడు ప్రతి ఒక్కరికి కూడా నాయకుడే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకైనా లేకుండా అంటే బీజేపీ వానికైనా ఏ ఏ ప్రజలకు అందరికీ కూడా నువ్వు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు అందరికీ సమాన సమానంగా ముఖ్యమంత్రికి ఉండాలి. కానీ నువ్వు అంత దిగజారి వే ఒక పార్టీ వాళ్ళకి చేస్తే నేను పాముకు విషం పాముకు పాలు పోసినట్టే అనేటువంటి వ్యాఖ్యలు నువ్వు చేసావంటే అసలు నీకు ఎంత దిగజారిపోయినావో that itself is sufficient. నిజంగా ఎవడైనా న్యాయం ధర్మం చెప్పేటువంటి వ్యక్తి న్యాయస్థానంలో ఉండి ఇది ఇది ఈ పిటిషన్ ఎవడైనా వేస్తే చంద్రబాబు నాయుడు మాట్లాడేటువంటి మాటలు చేస్తే అనర్హత వేటు డైరెక్ట్గా పడిపోతుంది దాని మీద. అతను ఒక్కరోజు కూడా ముఖ్యమంత్రిగా కొనసాగేదానికి అర్హత లేదు. నాకు తెలిసినటువంటి రాజ భారత రాజ్యాంగం ప్రకారం ఒక ముఖ్యమంత్రి ఏ ఏ రోజైతే ఆ స్టేట్మెంట్ ఇచ్చాడో he doesn't have the competence to run the state. Red book అంటున్నాడు. ఏంది రెడ్ బుక్ నాకు అర్థం కావడంలే. రెడ్ బుక్ రాయడం మొదలు పెడితే కానీ రే రేపు ఎవడు ఉంటాడు? ఈరోజు నువ్వు చెప్తావు, నువ్వు పోతావు, రేపు వేరే పార్టీ అధికారంలోకి వస్తే నీ మనిషి ఎవడైనా ఒకడైనా ఉంటాడా? కేవలం ఒకటే ఒకటి, పాకిస్తాన్లో ఏ రకంగా అయితే నాయకులు ఉంటారో ప్రతి ఒక్కరు మీరు చూసినారు లేదో, అధికారం ఉంటారు, అధికారం పోయిన తర్వాత లండన్ వెళ్ళిపోతారు, బాగా సంపాదించుకుంటే డబ్బులు లండన్ వెళ్ళిపోతారు.
లండన్ వెళ్ళిపోతారు.
సో నువ్వు కూడా ఈ రకంగా ఇప్పుడు విపరీతంగా డబ్బులు సంపాదించుకుంటున్నావు, నువ్వు నీ కొడుకులు. మీకు ఉన్నటువంటి కంఫర్ట్ ఏంటంటే మీరు అందరూ కూడా హైదరాబాద్తో అటాచ్మెంట్ ఉంది కాబట్టి మా అందరికీ మనము హైదరాబాద్లో ఉంటాం, ఆ రాష్ట్రంలో ఉండం. కాబట్టి ఆ రాష్ట్రంలో బతికే వాళ్ళకు, ఆ ఉన్నటువంటి సామాన్య కార్యకర్తలకు రేపు ఇది ఎంత కష్టంగా మారుతుందో మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి.